Hi, hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఇది ఏమిటా అని చూస్తున్నారా? మినుములతో పచ్చడి చేశానండి. మినుములు వేపి పొట్టు మినుములు పచ్చడి చేశాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలా మంచిగా టేస్టీగా ఉండేలాగా మినప పచ్చడి ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మంచి హెల్దీ ఫుడ్, చక్కగా వేడన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక ఫ్రెండ్స్, ఈరోజు మనం మినుములతో పచ్చడి చేసుకుందాము. ఇగో మినుములండి, నాకు గుళ్ళు లేవు, ఇంట్లో మినుములే వాడుతున్నామండి మేము. ఒకసారిగా ఒక 50 కేజీలు టిక్కీ చేసుకుని వాడుతూ ఉంటాము. ఈ మినుముల్ని మనం చట్నీ చేసుకుందాము. అన్నంలోకి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆల్రెడీ పొయ్యి మీద స్టవ్ మీద కళాయి పెట్టేశానండి. అది వేడెక్కిపోయింది. ఇప్పుడు దీనిలో మనం మినుములు పోసేసుకుందాం. మినుములు పోసుకుని వేపుకుందామండి. ఇక వేడెక్కే ఉంది కళాయి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఒక్క రవ్వ. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో ఇది నెయ్యి వేసుకుని తింటుంటే చాలా కమ్మగా ఉంటుంది. కానీ ఇవన్నీ ఎవరు తింటలేదు కండి. ఇవి తింటేనే కదా బలం మనిషికి. అసలు ఇవన్నీ తింటాం మానేసిన తర్వాత అన్ని రోగాలు ఏర్పడినాయండి మనుషులకి. ఇవన్నీ తింటుంటే, వెనకటి తిండ్లన్నీ తింటూ ఉంటే ఎంత హెల్దీగా ఉండేవాళ్ళం మనం, చాలా హెల్దీగా ఉండేవాళ్ళం అండి. అలా ఉండకుండా అయిపోయిన జీవితాలన్నీ మందులకు అలవాటు అయిపోయాం మనం, నైస్గా తిండ్లు తింటూ. కానీ ఇలాంటిది ఫుడ్డే తీసుకోవాలండి మనం. గుళ్ళు కన్నా కూడా ఇలా పొట్టు పప్పుతోటే గుళ్ళు గుళ్ళుగా ఇలా పొట్టుంట చేసుకుంటేనే బాగుంటుందండి చట్నీ కూడా. మనం కలర్ చూసుకోకుండా మంచిగా ఇలా తింటే బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా టమాటాలు వేసి చేస్తున్నారు. మేమైతే టమాటాలు వేయమండి, వేయకుండానే చేస్తాము. ఏంటంటే వెరైటీల కోసం టమాటాలని అవన్నీ వేసి చేస్తూ ఉంటున్నారు. అలా చేయరండి టమాటాలు వేసి, ఎవరిష్టం వాళ్ళదండి. కాకపోతే వెయ్యి అవసరం లేదు. ఇప్పుడు కొంచెం ధనియాలు వేసుకున్నాం.
జీలకర్ర నెక్స్ట్ మిక్సీలో వేసుకుందామండి, దీంట్లో అవసరం లేదు. ధనియాలంటే పచ్చివాసన వస్తాయి అని వేసుకుంటాము, జీలకర్ర అవసరం లేదండి. దీంట్లో తడి ఉండదు కాబట్టి తడి కోసమైనా సరే టమాటా వేసుకుంటున్నారు. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. ఇక ఎండుమిర్చి వేయించుకుందాం. తీసేసి గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు గుళ్ళు అన్నీ వేగిపోయినాయి మంచిగా. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి కళాయిలో. వేసుకుని వెంటనే ఎండుమిర్చి పోసేసుకుందాం దానిలో. కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇది కూడా లైట్గా సరిపోద్ది, తొందరగా ఊరికనే ఫ్రై అవుతుంది కదండి ఎండుమిర్చి, ఎక్కువగా అవసరం లేదు. అయిపోయినాయి కూడా మంచిగా. సిమ్లో పెడితేనే సరిపోతుంది ఎండుమిర్చికి. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి. స్టవ్ కట్టేసేసాను. ఇక ఇంకింతేనండి ఇవి. అదే కళాయిలో వాటర్ పోసానండి ఒక గ్లాస్కి. అవి కొంచెం మరగనిద్దాము. వాటర్ వేడెక్కిపోయినాయి కదా, ఇప్పుడు చిన్న పీసులుగా చేసుకుని చింతపండు వేసుకున్నాం దానిలో. అది మంచిగా ఒక పొంగు రానిచ్చేసి ఆపేసుకోవటమేనండి, ఇక ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు చింతపండు చక్కగా ఉడికిపోతుంది, దానిలో మంచిగా మెత్తగా వచ్చేసింది. అదే వాటర్ మనం పోసి చట్నీ తయారు చేసుకోవాలి. ఎందుకంటే చల్ల వాటర్ వేసుకున్నాం అనుకోండి కూలివి చట్నీ ఊరకనే స్మెల్ వచ్చేసిద్ది. ఇలా ఈ వాటర్ పోసి మనం చట్నీ తయారు చేసుకుంటే నిలవ ఉంటుందండి. మనం ఒక వారం రోజులు ఉన్నా కూడా చెడిపోదన్నమాట చట్నీ. లేకపోతే ఎమ్మటే స్మెల్ వచ్చేసిద్ది చల్లటి వాటర్ పోసామంటే. ఓకేనండి, సరిపోద్ది. ఆపేసాను స్టవ్, చాలు. ఇంకా అది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇక అది ఇడిగా రోట్లో దంచడానికి కూడా మనకి నలగవండి, అవి గుళ్ళు కదా, నలగవు, మిక్సీ జార్లోనే వేసుకోవాలి. అవి కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం చట్నీ తయారు చేసుకుందాం. ఓకే, మిక్సీ జార్లో మనం ఈ మినుములు పోసేసుకుందామండి. వేపి పెట్టుకున్న మినుములు నేను ఆల్రెడీ పొడి వేసానులేండి దాంట్లో, మినప పొడి, అందుకని అలాగే పోసేసాను, ఇక కడగలేదు, మినపొడి కాబట్టి అది కూడా చేసుకుందాము.
పొడి కూడా అతుక్కుపోయి ఉంది దీనికి, మినప పొడి మిక్సీ చేసుకుందామండి. ఇక ఇదిగోండి, ఇప్పుడు మిక్సీ చూసుకుందాం. ఇదిగోండి, ఇలా కొంచెం పొడిగా ఉన్నప్పుడు మనం తీసేసుకున్నాం కదా. దీంట్లో ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. పెట్టుకున్నాం కదా, ఎండుమిర్చి కూడా వేసేద్దాం దీంట్లో. కొంచెం రాళ్ళు ఉప్పండి. మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం ఒకసారి. మిక్సీ పట్టేసానండి. ఎండు మిక్సీ కూడా వేసి ఇక ఇది మూత తీసుకుందాం. ఓకే, చూసారా ఎలాగుందో, చక్కగా మెదిగిపోయినాయండి ఎండు మిక్సీ అన్నీ. ఇప్పుడు దీంట్లో మనం చిన్నుల్లిపాయలు వేసుకుందాము. కొన్ని చిన్నుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసేసానండి. అలాగే ఇందాక మనం చింతపండుని ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం మిక్సీ జార్లో. ఇక ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ పోసుకుందామండి. ఆగిన వాటర్ని కదా, అవి కూడా పోసేద్దాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇక మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, చట్నీ రెడీ అయిపోయింది. చూసారా, అబ్బా మూత తీయంగానే కమ్మన వాసన వస్తుందండి. అసలు వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తిని నాకైతే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు చట్నీ చూస్తుంటేనే తింటుంటే ఉంటుందండి, అబ్బా స్వర్గం కానొచ్చింది అనుకో. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం మనం ఒకసారి. చూసేయండి, చాలా చక్కగా వచ్చింది చట్నీ. ఆ వాటరు నేను ఎన్ని వాటర్ అయితే పోసానో చింతపండులో మొత్తం పట్టినాయండి, సరిపోయినాయి చక్కగా పర్ఫెక్ట్గా. ఒక గ్లాసుకు పోసాను నేను, ఆ గ్లాసు చక్కగా సరిపోయినాయండి. ఇప్పుడు కోపు దినుసులు వేసేసుకుందాం. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇంకా స్టవ్ వెచ్చుకుని కళాయి పెట్టేసుకుందాం. స్టవ్ పైన కళాయి వేడి ఎక్కింది, ఆయిల్ వేసేసుకుందాం. ఓకే, 2 ఎండుమిరగాయ రెబ్బలు, పచ్చిపప్పు, మినప్పప్పు గుళ్ళేసానండి. కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇవి కొంచెం దూరగా వచ్చేసినాయి. కొన్ని ఆవాలు, జీలకర్ర. చూసారా, ఫ్రై అయినాయండి. ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. కచ్చాపచ్చా నలగొట్టి పెట్టాను. ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. ఇది కూడా కొంచెం దోరగా ఫ్రై చేద్దాం. ఓకేనండి, చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా ఫ్రై అయిపోయినాయి. కరివేపాకు వేసేసుకుందాం. ఇక పొయ్యి అయితే ఆఫ్ చేశానండి స్టవ్. ఇప్పుడు దాన్ని పోసేసుకుందాం. కరివేపాకు అంతా ఫ్రై అయిపోయింది. చట్నీలో పోసేద్దాం ఇక. ఓకేనండి, చూసారా ఎంత బాగుందో అసలు. హాహాహా. ఓకేనండి, చూడండి చక్కగా ఎంత బాగుందో. తాలింపు వేసేసాను నేను. ఇక అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుందండి నాకైతే. ఇప్పుడు ఎమ్మటే తినేసేసేస్తాను. కాకపోతే వేడిగా అన్నం లేదు, ఇప్పుడు వేడిగా వండుకోవాలి. నేను చట్నీ రెడీ చేశాను. చూసారు ఎంత బాగుందో పచ్చడి. ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇలా చేసుకోండి ఈ విధంగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ నమస్తే, బాయ్ అండి. కంపల్సరీగా చేసుకోండి చట్నీ మాత్రం చాలా మంచిగా ఉంటుంది.